ఇప్పుడున్న ప్రభుత్వ పరిపాలన మీద మీ అభిప్రాయం చెప్తారా?
బాగుందండి.
అంటే ఏ విధంగా బాగుందంటారు?
ఫస్ట్ వాలంటరీ వ్యవస్థ బాగుంది. తెలియని వాళ్ళకి కూడా అన్నీ చెప్పి చేపిస్తున్నారు వాళ్ళే, అది బాగుంది.
హ్మ్. అంటే కొందరు వాలంటీర్లు మంచిగా చేయట్లేదు అంటున్నారు కదా!
కొంతమంది మా వరకు బాగుంది.
హ్మ్. ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
ఫస్ట్ పైనుంచి నాకు తెలియదు కానీ ఇక్కడ అవినాష్ గారు అయితే ఎవరికన్నా బాగాలేకపోయినా కానీ విత్ ఇన్ సెకండ్స్లో రెస్పాండ్ అవుతున్నారు, స్పందిస్తున్నారు బాగా.
హ్మ్. ఈసారి మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ ప్రాంతంలో?
అవినాష్ గారు
అవినాష్ గారు ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు?
బాగుంది కాబట్టి రెస్పాన్స్ బాగుంది.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమైనా చెప్తారా?
అమ్మఒడి, రైతు బంధు,
మీ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చెప్తారా?
కమ్యూనిటీ హాల్ చేశారండి.
హ్మ్.
రిటైనింగ్ వాల్ కట్టారు. అది వరకు పాపం గెస్ట్ వస్తే ఇక్కడ అందరూ బాగా ఇబ్బంది పడేవాళ్ళు ఫుడ్కి కూడా, ఇప్పుడు అది లేదు.
మళ్ళీ ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారు గెలుస్తారంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
తెలీదు, బట్ మేమైతే అవినాష్ అన్నకు సపోర్ట్ చేస్తాం.